దశాబ్దాలుగా నిర్మించుకున్న కంచుకోటలను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బద్దలు కొడితే ఈసారి తిరిగి ఆ కంచుకోటలను పునర్నిర్మించుకుంటామని అంటున్నారు అక్కడి నేతలు. రాష్ట్రంలో అందరి దృష్టిని ఆకర్షిస్తున్న ఆ నియోజకవర్గంలో ప్రజలు ఎలాంటి తీర్పునిచ్చారు? నియోజకవర్గంలో పరిస్థితులేంటి? భారీ ఓటింగ్ సరళి దేనికి సంకేతం? మహిళా ఓటర్లు ఎటువైపు ఉన్నారు? ఎమ్మెల్యేల పనితీరు ప్రభావం చూపించబోతుందా? ప్రభుత్వ పథకాలు ఓట్ల రూపంలో ఫలితాలను ఇస్తుందా?
కేతిరెడ్డి పెద్దారెడ్డి రెండోసారి గెలుస్తారా? జేసీ కుటుంబం పునర్వైభవం చాటుతుందా? ఎవరు గెలిచినా స్వల్ప మెజార్టీయేనా? ఏ మండలం ఎవరికి అనుకూలం? ఆంధ్రప్రదేశ్లో గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. సహజంగా ఎన్నికలకు ముందే ఏదో ఓ పార్టీకి సానుకూల పరిస్థితి ఉంటుందని అంచనా వేసేవారు. కానీ ఈసారి మాత్రం అలాంటి అంచనాలు వేయలేని సందిగ్ధత ఏర్పడింది. ముఖ్యంగా కొన్ని నియోజకవర్గాల్లో ఓటరు ఎలాంటి తీర్పిచ్చారన్న దానిపై తీవ్ర ఉత్కంఠ రేపుతోంది. అలాంటి నియోజకవర్గాల్లో ఉమ్మడి అనంతపురం జిల్లా Tadipatri నియోజకవర్గం ముందు వరుసలో ఉంది. దశాబ్దాలుగా ఫ్యాక్షన్ కోరల్లో చిక్కుకుంది Tadipatri నియోజకవర్గం. రెండు కుటుంబాల పెత్తనమే మూడు దశాబ్దాలుగా కొనసాగుతోంది. ఓటమెరుగని కుటుంబాలకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు చేదు అనుభవాన్ని మిగిల్చాయి. తొలిసారి Tadipatri లో జేసీ కుటుంబం ఓటమి పాలైంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వారికి ఎలాంటి ఫలితాలను ఇస్తాయన్న దానిపై ఆసక్తికరంగా మారింది. Tadipatri నియోజకవర్గంలో జేసీ కుటుంబానికి, ఎమ్మెల్యే పెద్దారెడ్డి కుటుంబానికి ముప్పై ఏళ్లుగా ఫ్యాక్షన్ గొడవలున్నాయి. రెండు వర్గాల మధ్య వార్లో ప్రతిసారి జేసీ ఫ్యామిలీనే విజయాలు వరిస్తూ వచ్చాయి. దివాకర్ రెడ్డి ఆరుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా గెలిచారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది వరుస విజయాలు సాధించారు. రాష్ట్ర విభజన తర్వాత జరిగిన ఎన్నికల్లో దివాకర్ రెడ్డి సోదరుడు ప్రభాకర్ రెడ్డి పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల పద్నాలుగులో దివాకర్ రెడ్డి అనంతపురం నుంచి పార్లమెంటుకి ఎన్నికయ్యారు. కంచుకోట లాంటి Tadipatri లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేతిరెడ్డి పెద్దారెడ్డి తొలిసారి జేసీ కుటుంబంపై ఆధిపత్యం ప్రదర్శించారు. ఎవరూ ఊహించని విధంగా చేసి కుమారుడు అస్మిత్ రెడ్డిపై విజయం సాధించారు. అప్పట్నుంచి ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు మరింత పెరిగాయి. ఎన్ని గొడవలు జరిగినా ఎన్నికలే వారి అసలైన టార్గెట్. ఈసారి కోల్పోయిన ప్రాభవాన్ని కాపాడుకునేందుకు జేసీ ప్రభాకర్ రెడ్డి పూర్తి స్థాయిలో తన ఎఫర్ట్స్ అంతా పెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పై చేయి సాధించడానికి ఇటు కేతిరెడ్డి పెద్దారెడ్డి కూడా అదే స్థాయిలో పనిచేశారు. ఈ ఇద్దరు నేతలు ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో ఎన్నికలు ఆషామాషిగా జరగలేదు. తన కుమారుణ్ణి ఎమ్మెల్యేగా చేయాలన్న ఆకాంక్షతో జేసీ ప్రభాకర్ రెడ్డి కాళ్లకు బలపం కట్టుకుని తిరిగారు. ఎమ్మెల్యే పెద్దారెడ్డి మాత్రం రెండవసారి జేసీ కుటుంబంపై గెలిచి తన సత్తా చూపించాలని భావిస్తున్నారు. గత ఎన్నికలకు భిన్నంగా జేసీ ప్రభాకర్ రెడ్డి గ్రామాల్లో ప్రజలతో మమేకమయ్యారు. ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఐదేళ్లుగా గ్రామాలు చుట్టేస్తూనే ఉన్నారు. జేసీ పెద్దారెడ్డి ఎన్నికల్లో తమ శక్తి సామర్థ్యాలన్నీ ప్రయోగించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజల తీర్పేంటన్నది ఉత్కంఠగా మారింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా Tadipatri నియోజకవర్గంలో ఎనభై మూడు శాతం పోలింగ్ అయింది.
రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఓట్లు పోలైతే పురుషులు లక్ష రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది మంది ఓటేశారు. అలాగే మహిళలు లక్ష ఐదు వేల ఏడు వందల తొంభై రెండు మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. జేసీ అస్మిత్ రెడ్డి యాంగిల్లో పరిశీలిస్తే Tadipatri పట్టణ ప్రజలు తమకు అనుకూలంగా ఓటేశారని లెక్కలేసుకుంటున్నారు. పెద్ద వడుగూరు మండలంలో కూడా తమకు అనుకూలంగా ఓట్లు పడ్డాయని భావిస్తున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే పెద్దారెడ్డి మాత్రం పూర్తి స్థాయిలో తనకే ఓట్లు పడ్డాయని ధీమాతో ఉన్నారు. కానీ ఎన్నికల్లో ఎవరు గెలిచినా తక్కువ మెజార్టీ ఉంటుందని విశ్లేషకులు చెప్పుకొస్తున్నారు. మహిళా ఓటర్లు ఎక్కువగా తమ వైపే ఉన్నారని పెద్దారెడ్డి అంటున్నారు. వాస్తవంగా ఈ ఐదేళ్ల పదవీ కాలంలో ఎమ్మెల్యే పెద్దారెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి మధ్య భారీ స్థాయిలో గొడవలు జరిగాయి. ఎన్నికల తర్వాత కూడా అవి కొనసాగుతున్నాయి. Tadipatri మున్సిపాలిటీలో మాత్రం గతంలో ఉన్న అభివృద్ధి కొనసాగించలేకపోయారు. వైసీపీ ప్రభుత్వం వచ్చాక మున్సిపాలిటీ నిధుల కోసం చైర్మన్ ప్రభాకర్ రెడ్డి రోడ్డెక్కాల్సి వచ్చింది. ప్రజెంట్ జరిగిన ఎన్నికల్లో Tadipatri పట్టణంలో టీడీపీకి మెజార్టీ వస్తుందని టీడీపీ నాయకులు చెబుతున్నారు. గతంలో Tadipatri మున్సిపాలిటీని దేశంలోనే నెంబర్ వన్ గా మార్చిన జేసీ ప్రభాకర్ రెడ్డి ఈసారి అక్కడ పరిస్థితులను ప్రజల్లోకి బాగా తీసుకెళ్లారు. ఇవి జేసీ కుమారుడు అస్మిత్ రెడ్డికి ప్లస్ గా మారే అవకాశం ఉంది. ఇటు ఎమ్మెల్యే పెద్దారెడ్డి మాత్రం వైసీపీ చేపట్టిన సంక్షేమ పథకాలను బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లారు. జేసీ తన వ్యక్తిగత ఇమేజ్ మీద ఆధారపడితే ఎమ్మెల్యే పెద్దారెడ్డి మాత్రం తన ఇమేజ్ తో పాటు జగన్ చేపట్టిన సంక్షేమ పథకాలను ప్లస్ గా మార్చుకున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ నియోజకవర్గం మీద రాష్ట్రంలో అందరి ఫోకస్ ఉంది. పోయిన చోట వెతుక్కోవాలన్న ఉద్దేశంతో ఈసారి జేసీ కుటుంబం గతానికి భిన్నంగా శ్రమించింది. మరి ప్రజా తీర్పు ఎలా ఉంటుందన్నది చూడాలి.